కువైట్లో ఉండే ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మా వదిన కువైట్ నుంచి ఇంటికి వెళ్తుంది ఫ్రెండ్స్. లగేజ్ ప్యాక్ చేసి కిందకి ఎత్తుకొచ్చేసాం కార్లో పెట్టేదానికి. కార్లో పెట్టేసేసి మేము మా ఏరియా నుండి బయలుదేరినాం. కువైట్లో చాలా వరకు ఇల్లు ఇలానే ఉంటాయి. మేము ఉండే ఏరియా దాటుకొని ఇప్పుడు హైవేలోకి ఎంటర్ అవబోతున్నాం ఫ్రెండ్స్. ఇలా హైవేలోకి ఎంటర్ అవుతానే మాకు ఒక మంచి స్పోర్ట్స్ కార్ కానొచ్చింది. ఇప్పుడు వస్తుంది చూడండి, చాలా బాగుంది స్పోర్ట్స్ కారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ బండి. ఇప్పుడు మేము ఎయిర్పోర్ట్కి వెళ్తున్న రూట్ ఇది. లైట్లు వేసేస్తున్నారు, చాలా బాగుంది రోడ్ అయితే నైట్ టైం. మేము ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ స్టాచ్యూస్ అన్నీ ఉండేది ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ దగ్గరనే ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూస్తేనే ఇన్ని కార్లు పార్కింగ్ చేసేస్తున్నారే, ఎంతమంది ట్రావెల్ చేస్తూ ఉన్నారు ఇక్కడ నుంచి. మనకైతే అసలు పార్కింగ్ దొరుకుతుందో లేదో, పార్కింగ్ దొరకాలని అనుకుంటున్నా. ఎలాగోలా మనకైతే పార్కింగ్ దొరికేసింది ఫ్రెండ్స్, మనకు అదృష్టం ఉన్నది. కార్లో నుంచి లగేజ్ దించేసాం ఫ్రెండ్స్. ఇంకా ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్దాము. ఇవి తీసుకొని దీనిలో పెట్టేసాం లగేజ్. ఫస్ట్ చెక్ ఇన్ జోన్లో నుంచి మేము అయితే లోపలికి ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్. మేమైతే లోపలికి వచ్చేసాము. ఇక్కడ చూడండి అన్ని షాపులు ఎలా ఉన్నాయో. మా అన్న మా వదిన్ని అక్కడ వదిలిపెట్టేసి వచ్చాం ఫ్రెండ్స్. వాళ్ళు అక్కడ బోర్డింగ్ పాస్ తీసుకొని ఇక్కడికి వస్తారు. బోర్డింగ్ పాస్లో నువ్వు ఏ గేట్లో నుంచి వెళ్ళాలి, నీ సీట్ నెంబర్ ఎంత, ఏ ఫ్లైటు, మొత్తం అన్ని డీటెయిల్స్ బోర్డింగ్ పాస్లో వస్తాయి ఫ్రెండ్స్ మనకు. ఈ లోపల నేను ఎయిర్పోర్ట్ మొత్తం తిరిగి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది డబ్బులు ఎక్స్చేంజ్ చేసుకునేది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి జ్యువెలరీ షాప్ ఉంది, చూద్దాం. ఇవన్నీ చాలా ఉన్నాయి కానీ వీటిలో రేట్లు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. మేము ఒకటి తీసి చూపించమని చెప్పాము. ఇది రేట్ ఎంత కనుక్కుందాం, చూపిస్తా చూడండి ఎంత రేట్ చెప్పిందో ఆమె. మా అక్కకి ఇది నచ్చిందంట, అందుకే దీన్ని తీసి చూపించమని చెప్పాను. రేట్ చూడండి, 661 దినార 85 ఫిల్స్ కువైట్ దినార్లు ఇది. అంత అమౌంట్ మన ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గర్ల్స్కి సంబంధించిన ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, మేకప్కి సంబంధించి లిప్స్టిక్స్, ఐబ్రోస్, స్కిన్ స్క్రీన్స్ అన్నీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం బట్టల షాప్లోకి ఎంటర్ అవుదాం ఫ్రెండ్స్. చూడండి బట్టల షాప్లో ఆఫర్స్ ఏం పెట్టున్నారు కానీ ఇవి రేట్లు కూడా చాలా అదే మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. బై వన్ గెట్ వన్ అనే ఆఫర్ ఉన్నది, అదేలా ప్రైస్ కూడా ఉన్నది. ఎయిర్పోర్ట్లో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ చాలా వరకు రేట్లు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదో చూడండి, buy one get one free. కానీ క్లాత్ ఫ్యాబ్రిక్ చాలా వరకు బాగున్నది. ప్రైజ్లు ఎక్కువ ఉన్నాయి కానీ చాలా మంది వచ్చి ఇక్కడ కొంటూ ఉన్నారు బట్టలు. ఇక్కడ సూట్ కేసులు కూడా ఉన్నాయి, చూద్దాం ఫ్రెండ్స్. సూట్ కేసులు కూడా కలర్స్ చాలా వరకు బాగున్నాయి కదా. వాటి పైన ఉండేటివి పిల్లోస్ ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు తీసుకుంటారు ఫ్రెండ్స్, అవి నల్ల నొప్పులు రాకుండా. ఈ బొమ్మల్ని దూరం నుంచి చూసి మనుషులు అనుకునే ఫ్రెండ్స్, కానీ దగ్గరకు వచ్చేది అర్థమైంది ఈ బొమ్మలు కానీ అని చెప్పి. ఈ షాప్లో ఫోన్లు చాలా బాగుంటాయి అంటారు చాలామంది. ఈ ప్లేస్ చూడండి ఫ్రెండ్స్, రిటర్న్ ఇంటికి వెళ్ళే వాళ్ళు ఎక్కడి నుంచే వెళ్తూ ఉంటారు అందరూ ఇంటికి.
మా వదిన కూడా ఇప్పుడు బోర్డింగ్ పాస్ కంప్లీట్ చేసుకుని ఎక్కడి నుంచో లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నేను చాలా సార్లు వచ్చాను. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నాకు కూడా వాళ్ళతో పాటు ఇంటికి వెళ్ళిపోతే బాగుంటుంది అనిపిస్తుంది. ఒకవేళ మీకు కూడా అలాగనే అనిపించుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ సెల్ఫ్ చెక్ ఇన్ అని ఉంది కదా, వీటి గురించి కానీ మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇది కింద కువైట్ కొత్తగా వచ్చే వాళ్ళు కింద నుంచి వస్తూ ఉంటారు ఫ్రెండ్స్, వెళ్ళే వాళ్ళు పైనుంచి పోతూ ఉంటారు ఇంటికి. ఈ ఎయిర్పోర్ట్లో ఇప్పుడు మనకు రెండు రకాల మనుషులు కనిపిస్తూ ఉంటారు. ఒకటి కువైట్ కొత్తగా వచ్చేవాళ్ళు, ఇంకొకటి ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళు రిటర్న్. కువైట్ కొత్తగా వచ్చే వాళ్ళేమో మంచి ఎగ్జైట్మెంట్తో వస్తూ ఉంటారు. రిటర్న్ ఇంటికి వెళ్ళే వాళ్ళేమో 2-3 సంవత్సరాలు ఇక్కడ పని చేసుకొని తొందర తొందరగా పోవాలని ఉంటారు. ఇప్పుడు చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడే బోర్డింగ్ కొట్టేది. చాలా దేశాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఇంటికి పోయేదానికి రెడీ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మనం కిందకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు కువైట్కి కొత్తగా వచ్చే వాళ్ళని మీకు చూపిస్తాను చూడండి. అలా ఎక్స్లేటర్ నుంచి కిందికి దిగ్గానే ఎదురుగా ఒక షాప్ ఉన్నింది. షాప్లోకి వెళ్ళి చూసాం, మొత్తం అన్ని డైమండ్స్ కన్నా ఇది. ఈ మధ్య కుంభమేళాలో మోనాలిసా అనే అమ్మాయి అమ్ముతాను కదా పూసలు, ఆ పూసలు కాదు ఇవి, ఇవి కువైట్ పూసలు కన్నా. రేట్ చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ చూడడానికి చాలా బాగున్నాయి కదా. కమ్మలు చూడండి, కోహినూర్ డైమండ్ కాదు కానీ డైమండ్లు ఇవన్నీ. ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ డైమండ్ల పేర్లు కూడా ఏదో చెప్పాడు, సౌదీ డైమండ్ ఏదో చెప్పాడు. మీకు కానీ తెలిసింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీటి గురించి. మా అక్క అయితే ఈ కమ్మలు బాగా నచ్చాయని చెప్పింది, బాగున్నాయనింది ఈ కమ్మలు. మీకు కూడా నచ్చాయి ఈ కమ్మలు? ఒకవేళ నచ్చింటే కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు చంద్రహారం చూపిస్తా చూడండి. డైమండ్ చంద్రహారం, డైమండ్ నెక్లెస్, రింగు, అదేందో బ్రాస్లెట్ ఉన్నట్టున్నది. ఒకవేళ దాని గురించి తెలిసింటే కామెంట్ చేయండి. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, రేట్లు కూడా అలా ఉన్నాయి అనుకోండి. ఇవన్నీ డైమండ్స్ సంబంధించినటువంటి డైమండ్ రింగులు, డైమండ్ నెక్లెస్లు, డైమండ్ కమ్మలు కూడా. అలా ఇంకేమున్నాయి తిరుగుదాం అనుకుంటుంటే ఒక మంచి సూపర్ మార్కెట్ కనిపించింది. ఏమన్నా కొత్తగా కనిపిస్తాయా? ఎయిర్పోర్ట్లో కదా ఉండేది మనము, ఏమన్నా కొత్తగా కనిపిస్తాయని చూస్తా ఉంటే అంతకేం కనరాలి, కానీ ఒక్కటి మటుకు కొత్తగా కనిపించింది. అదేంటో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదే అది. చూడడానికి మామిడికాయలు ఉన్నది కానీ మామిడికాయ కాదు, ఐస్ క్రీమ్ ఇది. చాలా బాగున్నది. నాకు ఎందుకు ఇది వెరైటీగా అనిపించింది, అందుకే మీకు చూపిస్తున్నా. ఇప్పుడు మనం మెయిన్ ప్లేస్కి వచ్చేసాం. కువైట్లో కొత్తగా వచ్చే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తూ ఉంటారు ఫ్రెండ్స్, వర్క్ చేసుకోవడానికి వచ్చేవాళ్ళు. నేను కూడా కువైట్ ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కడి నుంచో వచ్చా ఫ్రెండ్స్. ఎన్నో దేశాల వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు కువైట్లో డబ్బులు సంపాదించుకోవాలని చెప్పి. వాళ్ళకి తెలిసిన వాళ్ళు కూడా వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వస్తూ ఉంటారు. చూడండి, కొత్తగా వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఎంతమంది వచ్చినారు ఫ్రెండ్స్. మొత్తానికి మనమైతే పైకి వచ్చేసాం. మా అన్న మా వదిన కూడా బోర్డింగ్ పాస్ తీసుకొని వచ్చేసారు. మా వదింది గేట్ నెంబర్ 5, సీట్ నెంబర్ వచ్చేసి 4D వచ్చింది. విండో సీట్ వచ్చే బాగుంటుంది. పైకి వస్తానే ఎదురుగా స్వీట్ షాప్ ఉంది. స్వీట్స్ అయితే చాలా రకరకాలుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి స్వీట్స్. కానీ స్వీట్స్ కంటే కూడా ఇది ఎక్కువ నాకు అట్రాక్షన్గా అనిపించింది. చూడడానికి కొద్దిగా సైకిల్ మొత్తం ఉన్నది కదా, దీన్ని చూస్తేనే మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈరోజు మనం ఎయిర్పోర్ట్ మొత్తం తిరిగి చూసాము. మా వదిన్ని లాస్ట్ గేట్ కాడ వదిలేసాము. ఇంక ఇక్కడ ఫింగర్స్ తీసుకుని లోపలికి తీసుకెళ్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నీకు నచ్చితే ఫాలో చేయి, కామెంట్ చేయి, లైక్ కొట్టు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.